అందరికీ సర్పంచ్ అకాడమీకి స్వాగతం, సుస్వాగతం. మనం ఇప్పుడు డిస్కస్ చేయబోయే టాపిక్ సర్పంచ్ గెలవడం కోసము లోకల్ భాష, యాస, సామెతలు, ఎమోషన్స్తో ఓటర్లను ఆకర్షించడం. సో మనందరికీ తెలుసు, ఇప్పుడు ఆ, సినిమాలలో చూసుకుంటే తెలంగాణ యాస భాష అనేది ఒక స్టైల్ స్టేట్మెంట్ అయిపోయింది. సో అంతకుముందు మనం యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ఆ, విలన్ల లెక్క, జోకర్ల లెక్క మన తెలంగాణ భాష మాట్లాడేటోళ్ళు చూసేటోళ్ళు. సో ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఆ, రాజకీయాలలో ఎప్పుడైతే జనాలు మాట్లాడే భాషలో ఒక లీడర్ మాట్లాడగలిగితే సో డెఫినెట్గా వాళ్ళ హృదయాల్ని గెలుచుకోగలుగుతాడు, వాళ్ళ ఓట్లని గెలుచుకోగలుగుతాడు. ఎందుకంటే ఎప్పుడైతే లీడరు జనాలు మాట్లాడే భాషలో మాట్లాడతాడో అప్పుడు ఆ జనాలు ఈయన మనవాడు అని ఒక ఐడెంటిటీ అనేది ఎస్టాబ్లిష్ అవుతుంది. సో అందుకోసమే ఈ ఏదైతే భాష యాస మీ ఊర్లో మాట్లాడతారో, కారడ్డాలు సామెతలు ఎట్లా చెప్తారో అవి నీ స్పీచ్లో నువ్వు మాట్లాడేటప్పుడు నువ్వు మాట్లాడాలి, రైట్? సో అట్లా లేకపోతే ఏమవుతుందని అంటే, మీరు చాలా చదువుకున్న వాళ్ళు కావచ్చు, వేరే సిటీకి మీరు మైగ్రేట్ అయ్యి ఉండొచ్చు, బట్ ఎప్పుడైతే మీ ఊరికి వచ్చి మళ్ళీ సర్పంచ్ నిలబడి సర్పంచ్ గెలవాలనుకుంటున్నారో అవి నేర్చుకోవడం చాలా అవసరం. స్పీచ్లు ఇచ్చేటప్పుడు డెఫినెట్గా అవి మెన్షన్ చేయాలి, అప్పుడే మీరు ఎమోషనల్గా కనెక్ట్ అవుతారు అనమాట. సో మనందరము డబ్బింగ్ సినిమాలు చూస్తాం. డబ్బింగ్ సినిమాలలో ఏమవుతుంది, సో ఎంత సీరియస్ సిచ్యువేషన్ అయినా కానీ వాళ్ళు చెప్పే డబ్బింగ్కి నవ్వు వస్తుంది, రైట్? సో నువ్వు ఎంత నీ విజన్, కమిట్మెంట్, కేరింగ్ ఎంత ఉన్నా కానీ నువ్వు ఎప్పుడైతే ఆ యాసతోటి మాట్లాడలేకపోతావో అప్పుడు అది రీచ్ కదా జనాల్ని. సో లాంగ్వేజ్, భాష, యాస అనేది ఒక టూల్ అన్నమాట, పొలిటికల్ టూలు, కమ్యూనికేషన్ టూలు. ఎందుకంటే అది ఒక కల్చరల్ ఐడెంటిటీ. సో జనాలకి ఒక గుర్తింపునిచ్చేది. సో ఎప్పుడైతే నువ్వు మాట్లాడగలుగుతావో వాళ్ళ భాషల యాసలో, డెఫినెట్గా వాళ్ళ హృదయాన్ని గెలుచుకోగలుగుతావు. అది ఎట్లనో డీటెయిల్గా ఒక వీడియో చేసిన Sreekanth Sir Classes యాప్లో సర్పంచ్ గెలుపు మంత్రం కోర్సులో డీటెయిల్డ్ వీడియో పెట్టిన. సో మీరు సర్పంచ్ గెలవాలని అనుకుంటే, సో మీ డ్రీమ్ని మీరు ఫుల్ఫిల్ చేసుకోవాలని అనుకుంటే, సో ప్లే స్టోర్కి వెళ్ళి Sreekanth Sir Classes యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఆ సర్పంచ్ గెలుపు మంత్రం కోర్సుని పర్చేజ్ చేయండి. నామినల్ ఫీజు తోటే పెట్టిన. సో ప్రతి ఒక్క క్లాసు మీకు మీరు సర్పంచ్ గెలవడానికి ఒక్కొక్క స్టెప్ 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 లెక్క ముందుకు తీసుకెళ్తుంది, డెఫినెట్గా యూజ్ అవుతుంది. సో పర్చేజ్ చేయండి. See in the course. Bye bye.